Why not 175 అన్న నినాదంతో బరిలోకి దిగిన ఆ పార్టీకి కేవలం 11 స్థానాలు మాత్రమే దక్కాయి. ఊహించని ఈ పరాజయాన్ని ఎదుర్కొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇక భవిష్యత్తు లేదని భావించి బయటకు వెళ్లిపోవడం ప్రారంభించారు. పార్టీ నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి సైతం పార్టీతో పాటు రాజ్యసభ పదవికి సైతం రాజీనామా చేశారు. ఆయన రాజీనామాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టం జరిగింది. ఆయన స్థానం భర్తీ చేసేవారు కరువయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఆ పార్టీ నుంచి నేతలు పెద్ద ఎత్తున బయటకు వెళ్లిపోయారు. ఉన్నవారు సైలెంట్లో ఉన్నారు. మరికొందరు అయితే అజ్ఞాతంలో గడుపుతున్నారు. ఇంకొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారన్న మాటే కానీ పెద్దగా యాక్టివ్గా లేరు. సరిగ్గా ఏడాది క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దారుణ పరాజయం ఎదురయ్యింది. వై నాట్ 175 అన్న నినాదంతో బరిలోకి దిగిన ఆ పార్టీకి కేవలం 11 స్థానాలు మాత్రమే దక్కాయి. ఊహించని ఈ పరాజయాన్ని ఎదుర్కొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇక భవిష్యత్తు లేదని భావించి బయటకు వెళ్లిపోవడం ప్రారంభించారు. పార్టీలో నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి సైతం పార్టీతో పాటు రాజ్యసభ పదవికి సైతం రాజీనామా చేశారు. ఆయన రాజీనామాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టం జరిగింది. ఆయన స్థానం భర్తీ చేసేవారు కరువయ్యారు. భారీ అంచనాలతో ఎన్నికల బరిలో దిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దారుణ పరాజయం ఎదురయ్యింది. అయితే పార్టీ ఓటమికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి, సీఎంఓ ధనుంజయరెడ్డి కారణమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు సైతం విమర్శలు చేశారు. అంతర్గత సమావేశాల్లో సైతం చెప్పుకొచ్చారు. సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి నేతలను పక్కకు తప్పించాలన్న డిమాండ్లు తెరపైకి వచ్చాయి. అందుకు తగ్గట్టుగానే పార్టీలో సభ్యుల రామకృష్ణారెడ్డి కొద్ది రోజుల పాటు సైలెంట్ అయ్యారు. ఆయనకు పార్టీ అంతర్గత వ్యవహారాలకు పరిమితం చేయాలని జగన్మోహన్ రెడ్డికి సూచనలు కూడా వెళ్లాయి. అటు తరువాతే సజ్జల రామకృష్ణారెడ్డి సైలెంట్ పాటించారు. పార్టీలో కీలక నేతలు ఒక్కొక్కరు బయటకు వెళ్లిపోవడంతో జగన్మోహన్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి అయ్యారు. ఇప్పటి వరకు వారు పార్టీకి అండదండలు అందిస్తూ వచ్చారు. విజయసాయిరెడ్డి పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి తరువాత పార్టీ వ్యవహారాలు మొత్తం చక్కబెట్టింది ఆయనే. అయితే ఉన్నట్టుండి ఆయన పార్టీకి రాజీనామా చేయడంతో ఆయనను నిర్వర్తించిన బాధ్యతలు ఎవరికి అప్పగించాలా అని ఆలోచించారు jagan. వైవి సుబ్బారెడ్డికి విజయసాయిరెడ్డి బాధ్యతలు అప్పగించారు. కానీ ఆయన సైతం నిర్వర్తించలేకపోయారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి అప్పగించారు. కానీ ఆయన జూనియర్. అందుకే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి ఆ బాధ్యతలు అప్పగించినట్లు తెలుస్తోంది. ఆయనకు వద్దని పార్టీ నేతలు వారించారు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి అప్పగించాల్సి వచ్చింది.
జూన్ 4 నాటికి కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో ఆ రోజున వెన్నుపోటు దినంగా పాటించాలని jagan mohan reddy పిలుపునిచ్చారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ శ్రేణులను సజ్జల రామకృష్ణారెడ్డి కోఆర్డినేట్ చేస్తున్నారు. ఇంకోవైపు జైల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పరామర్శిస్తున్నది కూడా ఆయనే. దీంతో విజయసాయిరెడ్డి బాధ్యతలు దాదాపు సజ్జల రామకృష్ణారెడ్డి బదలాయించినట్టే.